అందరికీ నమస్తే అండి. ఇప్పుడు రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్. అసలు కాకినాడ పోర్టులో వేలాది టన్నులు రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలిస్తున్నారు అనేది ఇప్పుడు కీలకమైన పాయింట్. Pawan Kalyan గారు దాన్ని లేవనెత్తారు, పట్టుకున్నారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, సీజ్ the ship అన్నారు. ఎస్, Pawan Kalyan గారు ఈ అంశాన్ని లేవనెత్తడం ద్వారా, కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్ళడం ద్వారా ఖచ్చితంగా ఒక మెట్టెక్కారు, ఖచ్చితంగా ఆయన నిజాయితీని నిరూపించుకున్నారు. అయితే ఆయన ఒక్కడి వలన సాధ్యమవుద్దా? నిజంగా ఆయన అంత డెడికేటెడ్గా దీన్ని కంట్రోల్ చేయాలి అనుకుంటే పోర్టుకు వెళ్ళి పోర్టులో కంట్రోల్ చేస్తే అయిపోద్దా? రూట్ లెవెల్ నుంచి కంట్రోల్ చేయాలి, కింది స్థాయి నుంచి కంట్రోల్ చేయాలి, ఒక గ్రామ స్థాయి నుంచి కంట్రోల్ చేయాలి. అసలు ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి ఒక వ్యవస్థ ఎలా ఉంది, ఆ స్ట్రక్చర్ ఎలా పనిచేస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి, ఈ మధ్యలో ఎవరెవరికి ఎంత మామూలు వెళ్తాయి అనేది ఒక చైన్. ఈ చైన్ మొత్తాన్ని ఈ వీడియోలో చెప్తా. కొన్ని ఉదాహరణలు, కొన్ని సంఘటనలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ప్రస్తావిద్దాం. ఇదంతా కూడా అంటే ఎప్పుడైనా ఇప్పుడు ఒక మనం చూస్తుంటాం రూట్ లెవెల్లో ఎక్కడైనా సరే చికిత్స చేస్తేనే, ఇప్పుడు ఒక మొక్క ఉంది, ఒక మొక్కకి పైన ఆకులు చెదపడుతున్నాయి లేదంటే పురుగులు వస్తున్నాయి అన్నప్పుడు ఆ ఆకు తీసేస్తే సరిపోద్దా? రూట్ లెవెల్లో ఏదో లోపం ఉందో చూడాలి కదా. అలాగే ఇటువంటి అవినీతి వ్యవహారాలు కూడా స్ట్రక్చర్ మొత్తం ప్రక్షాళన చేసేయాలి, రూట్ లెవెల్ నుంచి రావాలి. ఆ రూట్స్ ఏంటనేది దీనిలో చూద్దాం. సో రేషన్ అక్రమ రవాణా మీద దాదాపుగా నాకు తెలిసినంత వరకు 40 మంది ఎమ్మెల్యేలకు నెలవారీ కమిషన్లు వెళ్తున్నాయి. రాష్ట్రం మొత్తం మీద నెలవారీ ఎమ్మెల్యేలు 40 మంది ఎమ్మెల్యేలకు, ఇంక్లూడింగ్ నియోజకవర్గాలు పేర్లతో సహా మనం చెప్పొచ్చు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలకు సంబంధం లేకుండా ఎమ్మెల్యేల పిఏలో, ఎమ్మెల్యేల సన్నిహితులో, ఎమ్మెల్యేల బంధువులో డబ్బులు తీసుకుంటే తీసుకోవచ్చు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలే నేరుగా తీసుకుంటే తీసుకోవచ్చు. కానీ 40 నియోజకవర్గాల్లో ఇదంతా ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే ఒక ఖచ్చితంగా 5గురు ఉన్నారు ఖచ్చితంగా. సో అలా శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు 40 మంది ఉంటారు. ఇంకా అంతకన్నా ఎక్కువే ఉంటారు తప్ప తక్కువ ఉంటారు. అంటే నేను తీసుకున్న ఈ 2 రోజుల్లో నేను తీసుకున్న ఫీడ్బ్యాక్, నాకు వచ్చిన సమాచారం ద్వారా 40 మంది పేర్లు బయటకు వచ్చాయి. సరే, ఎమ్మెల్యేలను కట్టడి చేసేయచ్చా, చేయొచ్చా, సాధ్యమేనా? ఒక్క ఉదాహరణ చెప్తానండి. సో ఇప్పుడు విషయం ఏంటి, కాకినాడ పోర్టుకు రేషన్ బియ్యం వెళ్తున్నాయి. ఇక్కడ ఎన్ని వెళ్తాయి రేషన్ బియ్యం? ఇక్కడ కాకినాడ పోర్టు ఇది, ఓకేనా. ఇక్కడ నెలకి సుమారుగా 25,000 టన్నులు వెళ్తాయి అనేది ఒక అంశం. 25,000 టన్నులు అంటే అంతకన్నా ఎక్కువే వెళ్ళొచ్చు, అంతకన్నా ఎక్కువే వెళ్తాయి, కానీ తక్కువ మాత్రం వెళ్ళవు. ఒక్కోసారి మంచి సీజన్ పీక్స్లో ఉన్నప్పుడు 40,000 టన్నులు, 50,000 టన్నులు వెళ్ళొచ్చు. ఇదంతా కూడా కాకినాడ పోర్టు, ఓకేనా. ఇది కృష్ణపట్నం పోర్టు. ఇక్కడ కూడా సుమారుగా 10,000 టన్నులు వెళ్తాయి కృష్ణపట్నం పోర్టు. ఇది కాకినాడ పోర్టు. సో ఈ బియ్యం ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? ఈ పోర్టు దగ్గర ఏమైనా తయారు చేస్తారా? ఆ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఆ ఎక్స్పోర్టర్స్ కంపెనీలు ఏమైనా తయారు చేస్తాయా? రేషన్ బియ్యమేగా. సో రేషన్ బియ్యం ఎక్కడి నుంచి వెళ్తాయి? శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి, నెల్లూరు నుంచి, చిత్తూరు నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, కాకినాడ నుంచి, అన్ని చోట్ల. ఇక్కడ వీటిల్లో రేషన్ దుకాణాలు ఉంటాయి కదా, జిల్లాల్లో రేషన్ దుకాణాలు ఉంటాయి. సో ఈ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, రేషన్ దుకాణం, ఆ రేషన్ దుకాణం నుంచి మిల్లులకు, మిల్లుల్లో రీసైక్లింగ్ చేశాక ఇక్కడ ఎక్స్పోర్టర్స్కి వెళ్తాయి, వీటి నుంచి పోర్టుకు వెళ్తాయి. సో ఈ రేషన్ దుకాణాలకి ఎలా వెళ్తాయి? ఇప్పుడు ఒక రేషన్ షాప్లో సుమారుగా 1000 రేషన్ కార్డులు ఉండొచ్చు. 1000 అంటే 1000 మంది రేషన్ కార్డు లబ్ధిదారులు నెల నెల రేషన్ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. ఆ 1000 మంది కూడా రేషన్ బియ్యం తినరు కదా. ఆ 1000 మంది రేషన్ బియ్యమే తినరు. అందులో ఒక 200 మందో 250 మందో మాత్రమే తింటారు రేషన్ బియ్యం. మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తారు? ఆ బియ్యం మాకు అవసరం లేదు. ఆ డీలర్ అడుగుతాడు, ప్రజా పంపిణీ వాళ్ళు అడుగుతారు, మీకు బియ్యం ఇవ్వాలా డబ్బులు ఇవ్వాలా? చాలామంది డబ్బులు ఇచ్చేయండి అంటారు. వాళ్ళు అక్కడ రేటును బట్టి 10 రూపాయల నుంచి 13 రూపాయల వరకు కిలోకి ఆ లబ్ధిదారులకు ఇచ్చేస్తారు. ఇప్పుడు నా రేషన్ కార్డు ద్వారా నాకు ఒక 20 కిలోలు రావాలి అనుకుంటే ఆ 20 కిలోల బదులు నేను కిలోకి 10 రూపాయలు చొప్పున ఇచ్చాయి అనేటట్టు తీసుకుంటారు. అలా ఒక లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఒక యావరేజ్గా 80%, 80% మంది డబ్బులు తీసుకుంటారు మాకు బియ్యం వద్దు అని. ఎందుకంటే అందరూ రేషన్ బియ్యం ఈ రోజుల్లో ఎవరు తింటారు? తినరు. సో ఇక్కడ మొదట జరుగుద్ది. ఇలా వదులుకున్న బియ్యం అంతా కూడా రేషన్ డీలర్ దగ్గర ఉంటుంది, రేషన్ డీలర్ దగ్గర నిల్వ ఉంటుంది. అలా నిల్వ ఉన్న బియ్యాన్ని ఓన్లీ రేషన్ బియ్యం రీసైక్లింగ్ చేయడానికే ఉద్దేశించినవే కొన్ని మిల్లులు ఉన్నాయి. ఓన్లీ వాళ్ళు రేషన్ బియ్యం రీసైక్లింగ్కి ఉద్దేశించి పెట్టిన మిల్లులే అవి. స్వర్ణ కారంచేడు దగ్గర స్వర్ణ కావచ్చు, లేదా అక్కడ చీరాల అండ్ పరుచూరు నియోజకవర్గాల్లో వలపర్ల కావచ్చు, అలాగే ముండ్లమూరు కావచ్చు, కందుకూరులో ఒక 2 మిల్లులు ఉన్నాయి, నెల్లూరులో ఒక 2 మిల్లులు ఉన్నాయి, గుడ్లూరు, ఇట్లా అంటే నాకు తెలిసిన నేను చెప్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి.
సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా ఒక 400-450 రైస్ మిల్లులు ఉన్నాయి. ఒక్కో నియోజకవర్గానికి యావరేజ్గా 2-3 రైస్ మిల్లులు. ఇవి ఓన్లీ రేషన్ బియ్యం అక్రమ రవాణాకు ఉద్దేశించే, ఇంకా వేరే వ్యవహారాలు ఏమీ జరగవు ఇక్కడ. సో ఇక్కడ ఈ మిల్లుల్లో ఈ రేషన్ డీలర్ల నుంచి వచ్చినవి మిల్లర్లేమో దాన్ని రీసైక్లింగ్ చేస్తే కాస్త పాలిష్ పెడతారు, కాస్తంత రీసైక్లింగ్ చేసి పాలిష్ పెడతారు. వాళ్ళు చేసినవి ఈ ఎక్స్పోర్టర్స్కి ఇస్తారు. కాకినాడ పోర్టులో సుమారుగా 40 మంది ఎక్స్పోర్టర్స్, రైస్ ఎక్స్పోర్టర్స్ ఉన్నాయి. కాకినాడ పోర్టు దగ్గర 40 మంది రైస్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారు. సో ఈ 40 మంది ఎవరు అనుకున్నారు? ఈ 40 మందిలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారే కాదు, అన్నీ చేస్తున్నది ఆయనే కాదు. ఏదో టీడీపీ గవర్నమెంట్ ఉంది, జనసేన ఉంది కాబట్టి వైసీపీ వాళ్ళని బదనాం చేద్దామంటే కుదరదు. ఆయన వన్ ఆఫ్ the part, ఆయన సోదరుడిది ఉంది, ఆయన సోదరుడితో సహా ఆయన సన్నిహితులు వాళ్ళు వీళ్ళు కొంతమంది ఉన్నారు. దాదాపుగా ఒక 12 మంది ఆ సామాజిక వర్గం బ్యాచ్ ఉన్నారు. వాళ్ళు కాకుండా టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఒక 15 మంది వరకు ఉంటారు ఈ బ్యాచ్. వీళ్ళు కాకుండా నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు, ముంబై, గుజరాత్ ఆ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇందాక చూసాం కదా అగర్వాల్ అనే పేరు, నేను మొన్నే చెప్పా ఈ రేషన్ బియ్యం నార్త్ వాళ్ళవి అని. నేను Pawan Kalyan గారు అక్కడ ఉన్నప్పుడే నేను ఒక వీడియో చేశా. ఆ లోకల్ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళు బియ్యం వేరు, నాన్ లోకల్ వాళ్ళ బియ్యం వేరు, వాళ్ళ వ్యాపారం వేరు, వీళ్ళ వ్యాపారం వేరు, అందరూ చేసేది రేషన్ బియ్యమే, అందరూ చేసేది అక్రమ రేషన్ బియ్యమే. సో ఆ రోజే నాన్ లోకల్ వాళ్ళది అనుకున్నాం, అగర్వాల్ అన్నారు కదా. సో అట్లా నాన్ లోకల్ వాళ్ళు సుమారుగా ఒక 12 నుంచి 15 మంది ఉంటారు. వీళ్ళకి నార్త్లో బీజేపీ పెద్దలతో లింకులు ఉంటాయి. జాగ్రత్తగా వినండి. ఈ 15 మందికి టీడీపీ ప్లస్ జనసేనతో లింకులు ఉంటాయి. సో వీళ్ళు వైసీపీతో లింకులు ఉంటాయి. సో ఇట్లా అన్ని పార్టీల వాళ్ళు ఇంక్లూడ్ అయి ఉంటారు ఈ 40 మంది కూడా. సో వీళ్ళు ఆ పార్టీలోనే ఉండరు. ఈ పార్టీ అధికారంలో ఉంటే వీళ్ళది అజమాయిషి, వీళ్ళది పెత్తనం, వీళ్ళకు కమిషన్ తీసుకొని నడిపిస్తారు, వీళ్ళందరినీ నడిపిస్తారు. ఈ పార్టీ అధికారంలో ఉంటే వీళ్ళది పెత్తనం, అలా ఏ పార్టీ అధికారం ఉంటే వీళ్ళది పెత్తనం. గత 5 ఏళ్ళు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి సోదరుడి హవా కొనసాగింది. వాళ్ళ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంది, మిగిలిన వాళ్ళ వ్యాపారం కూడా కొనసాగింది. ఇట్లా ఈ 40 మంది ఎక్స్పోర్టర్స్ ఉన్నారు. సో వీళ్ళకి ఈ రైస్ మిల్లుల నుంచి వెళ్తాయి. అక్కడ వాళ్ళు దాన్ని పాలిష్ చేసి, మనం ఇక్కడ ఏం చెప్పుకున్నాం, ఈ కిలోకి 13 రూపాయలు అన్నారు కదా, అది రైస్ మిల్ దగ్గరకు వెళ్ళిన తర్వాత రైస్ మిల్లు నుంచి వీళ్ళకి సుమారుగా 20 నుంచి 25 రూపాయలు అవుద్ది ఎక్స్పోర్టర్స్ దగ్గరకు వెళ్ళేసరికి. ఆ 20-25 రూపాయలది వాళ్ళు దాన్ని పాస్త కాలిష్ చేసి కమిషన్లు ఇచ్చుకొని అది చేసి వాళ్ళకి 35 రూపాయల వరకు ఖర్చు అవుద్ది. ఒక కేజీకి 35 రూపాయలు ఖర్చు అవుద్ది అన్నీ పోగా. అది వాళ్ళు 70 నుంచి 75 వరకు ఆఫ్రికా వంటి దేశాలకు, మలేషియా, ఇండోనేషియా లాంటి ఇతర దేశాలకు అక్కడ రైస్ పండేది తక్కువ కదా, వాళ్ళకే ఎక్స్పోర్ట్ చేస్తారు. అంటే ఒక కేజీ మీద మినిమం 35 రూపాయల లాభం. కాబట్టి ఒక్కొక్క రైస్ మిల్లర్, ఈ ఒక్కొక్క ఎక్స్పోర్టర్, ఈ 40 మంది అని చెప్పుకున్నాం కదా, ఈ ఒక్కొక్క ఎక్స్పోర్టర్ కూడా ఈ యావరేజ్గా నెలకు ఒక 2 నుంచి 3 కోట్లు జేబులో వేసుకుంటారు. నెలకు వాళ్ళ సంపాదన 2 నుంచి 3 కోట్లు ఉంటుంది అఫీషియల్గా. సో అంటే టర్నోవర్ చూసుకోండి, ఈజీగా 300 కోట్ల నుంచి 500 కోట్లు టర్నోవర్ ఉంటుంది ఒక్కొక్క ఎక్స్పోర్టర్ది కూడా, భారీగా జరుగుద్ది. సో దీనిలో మరి ఇంతింత అమౌంట్ వచ్చిన వాళ్ళు లాబింగులు చేస్తారుగా, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తారుగా. సో ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులకి, అన్ని పార్టీల వాళ్ళకి, కాకినాడ పోర్టు దగ్గర కాకినాడ లిమిట్స్లో ఉన్న అన్ని పార్టీల ప్రజాప్రతినిధులకి కూడా మొన్న మధ్య ఒక ఆయనకేమో ఒక 45, ఇంకొక ఆయనకేమో ఒక 10, ఇంకొక ఆయనకు ఒక 5 అలా సర్దుబాటు చేశారు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత. సరే, ఇప్పుడు ఎమ్మెల్యేల పాత్ర ఏంటనేది కూడా చెప్తా. సో ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఈ రేషన్ షాపు, రేషన్ షాప్ నుంచి రైస్ మిల్లు, రైస్ మిల్లు నుంచి ఎక్స్పోర్టర్కి వెళ్తుందని. ఇక్కడ ప్రతి ఎమ్మెల్యేకి కూడా మామూలు వెళ్తాయి. రేషన్ షాపుల నుంచి మిల్లుకి వెళ్ళే క్రమంలో అక్కడ వాళ్ళని చూసి చూడకుండా వదిలేయడానికి ప్రతి ఎమ్మెల్యేకి కమిషన్లు వెళ్తాయి. సో ఇక్కడ మీరు నిజంగా రేషన్ బియ్యాన్ని కంట్రోల్ చేయాలి అంటే ఎక్కడికో ఎండ్ పాయింట్ దగ్గరకు వెళ్ళడం కాదు, పోర్టు అనేది ఎండ్ పాయింట్. సో ఇక్కడ మొదలైన రేషన్ బియ్యం ఇక్కడికి వెళ్ళి ఒక పెద్ద కుంభకోణంగా మారుతుంది. సో ఇక్కడ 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 ఇది అంతటి నుంచి పోర్టుకు వెళ్తుంది కదా. సో ఇక్కడ ఇది ఎండ్ పాయింట్. మరి ఇక్కడ పట్టుకుంటే యూజ్ ఏంటి? ఇక్కడ పట్టుకోవాలిగా, ప్రభుత్వం ఇక్కడ కూడా అడ్డుకోవాలిగా. ఇక్కడ అడ్డుకోవాలంటే ఎమ్మెల్యేలు అడ్డం. ఒక్కొక్క ఎమ్మెల్యేకి నెలకి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మామూలు వెళ్తున్నాయి. కూటమి గవర్నమెంట్ వచ్చాక కాస్త రేటు పెంచారు. అంతకుముందు 5 తీసుకున్న వాళ్ళు ఇప్పుడు 7 తీసుకుంటున్నారు. అంతకుముందు 3 తీసుకున్న చోట ఇప్పుడు 5 తీసుకుంటున్నారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా 40 నుంచి 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళు కమిషన్ మానేస్తే ఇప్పుడు ఒక కీలక వ్యాలిడ్ పాయింట్ చెప్తాను చూడండి. సో ఎమ్మెల్యేలు ఆటోమేటిక్గా ఒక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేనే కేంద్ర బిందువు. ఎమ్మెల్యే కనుక తన కమిషన్ వదులుకుంటే తనకు వచ్చే కమిషను, అరే రేషన్ బియ్యం అక్రమ రవాణా వద్దు, మా గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు అని వదిలేసుకుంటే, తన కమిషన్ వదిలేసుకుంటే దానివలన ఎంఆర్ఓ భయపడతాడు, దానివలన డిఎస్ఓ డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ భయపడతాడు, దానివలన ఏఎస్ఓ భయపడతాడు, దానివలన పోలీసులు భయపడతారు వీళ్ళ నుంచి కమిషన్ తీసుకునే వాళ్ళు, దానివల్ల మిల్లర్లు భయపడతారు, దానివలన డీలర్లు కూడా భయపడతారు.
సో వీళ్ళందరికీ ఎమ్మెల్యే అవినీతే మూలం. ఎందుకంటే వీళ్ళందరూ తలా కొంత వేసుకొని ఎమ్మెల్యే కమిషన్గా వేస్తున్నారు. ఎమ్మెల్యే కమిషన్ తీసుకుంటే వాళ్ళ జోలికి వెళ్ళడు, వాళ్ళ జోలికి అసలు వెళ్ళరు. అదే ఎమ్మెల్యే గట్టిగా నిలబడ్డాడు అనుకో, నాకు రూపాయి ఆదాయం వద్దు, మీరు రేషన్ బియ్యం ఆపేయండి అని చెప్పి గట్టిగా మొండిగా నిలబడితే ఎమ్మెల్యే తలుచుకుంటే ఆ నియోజకవర్గంలో అక్రమాలు ఆగవా? ఎమ్మెల్యేలకు తెలియదా రేషన్ బియ్యం ఎక్కడుందో, ఏ డీలర్ ఎంత సప్లై చేస్తున్నాడో తెలియదా, ఏ రైస్ మిల్లు రేషన్ అక్రమంగా ఆడుతున్నారో తెలియదా? సో ఇక్కడ ఎమ్మెల్యేలు కనుక కరప్షన్ ఆపేస్తే డీలర్లు ఆపేస్తారు, ఎంఆర్ఓలు ఆపేస్తారు, డిఎస్ఓలు ఆపేస్తారు, ఏఎస్ఓలు ఆపేస్తారు, పోలీసులు ఆపేస్తారు, అంతిమంగా మిల్లర్లు ఆపేస్తారు, రేషన్ బియ్యం ఆగిపోద్ది. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సరే వీళ్ళందరూ ఆపేస్తారు, మరి డీలర్ల దగ్గర చాలామంది రైస్ వదిలేస్తారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇక్కడ పాయింట్ ఏంటయ్యా అంటే రైస్ మిగిలిపోతుంది, చాలామంది తీసుకెళ్ళట్లా. సో ప్రభుత్వం చేస్తున్నదే తప్పు, ఎమ్మెల్యేలు చేస్తున్నదే తప్పు. వీళ్ళు ఈ తప్పులు చేయడం మానేస్తే పోర్టుల దగ్గర వాళ్ళకి వందల కోట్లు అక్రమంగా దోచుకునే అవకాశం ఇచ్చినట్టు ఉండదన్నమాట. సో వాళ్ళు వందల కోట్లు దోచుకుంటున్నారు, ఆ జిల్లాలో అధికారులకి అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులకి ఇస్తున్నారు, వెళ్ళి అప్పుడప్పుడు ఇటువంటి షోలు కూడా జరుగుతున్నాయన్నమాట. సో ఇక్కడ ఇది కంట్రోల్ చేయాలి. ఇది కంట్రోల్ చేయాలంటే ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాలి. దీనికి సొల్యూషన్ ఏంటంటే సోషల్ మీడియా కేసులు ఎలాగైతే పెడుతున్నారో, సోషల్ మీడియా విషయంలో ఎలాగైతే వణికిస్తున్నారో, ఒక పోస్ట్ పెడితే అమ్మో ఎవరొచ్చి చూస్తారో ఎవరొచ్చి అరెస్ట్ చేస్తారో అనే భయం ఎలా ఉందో, అలా రేషన్ బియ్యంలో కమిషన్ తీసుకుంటే అరెస్ట్ చేస్తారేమోననే భయం పుట్టాలి. ఆ భయం పుట్టినప్పుడు ఎవరు కూడా దాని జోలికి రారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్షాళన జరగాలి అంటే అదే సొల్యూషను. అర్థమైందా? వీళ్ళందరూ భయపడాలి. వీళ్ళందరూ భయపడాలంటే రేషన్ బియ్యం విషయంలో అవసరమైతే ఒక చట్టం తీసుకురావాలి. ఆల్రెడీ ఉంది, పీడీ యాక్ట్ ఉంది, పీడీ యాక్ట్ ఉంది, ప్లస్ 6A నోటీసులు ఇస్తారు. 6A నోటీసులు పెద్దగా భయపడవు, అసలు దాన్ని ఎవరు పట్టించుకోరు, దానివల్ల ఉపయోగం ఉండదు. పీడీ యాక్ట్ ఉన్నప్పటికీ ఎవరు దీన్ని కూడా పట్టించుకోరు. సో అవసరమైతే కొత్త చట్టం తేవాలి. చట్టాలు ఉన్నాయి, రేషన్ బియ్యం అక్రమ తరలింపుకి కఠిన చట్టాలు ఉన్నాయి, కానీ ఎవరు భయపడరు. ఎందుకు భయపడరు? ఆ నియోజకవర్గంలో అందరికీ బాస్ అయిన ఎమ్మెల్యేనే కరప్షన్ చేస్తున్నాడు కదా, ఇంకెవరు భయపడతారు? ఎమ్మెల్యే కరప్షన్ చేసి ఊరుకుంటారా? ఆ సంబంధిత మంత్రికి కూడా కమిషన్లు వెళ్తాయి. ఇదంతా కూడా ఒక చైన్, ఒక స్ట్రక్చర్. కాబట్టి మనం ఎండ్ పాయింట్ దగ్గరకు వెళ్ళి అక్రమాలు నివారించాలి, అక్రమాలు నివారించాలంటే అయ్యేది కాదు. స్టార్టింగ్ పాయింట్ నుంచి అక్రమాలు నివారించాలి. స్టార్టింగ్ పాయింట్ అక్రమాలు నివారించాలంటే రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలి, ఆ తర్వాత ఆటోమేటిక్గా మిగిలిన వ్యవస్థలు మారతాయి అన్నమాట. సో దీనిలో నేను కొన్ని కొన్ని పాయింట్లు చెప్పడం మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఓవరాల్గా రూట్ లెవెల్లో అవినీతి తగ్గాలి. రూట్ లెవెల్లో అవినీతి తగ్గితే ఇటువంటి వ్యవహారం మొత్తం తగ్గుద్ది. దేనిలో అయినా సరే రూట్ లెవెల్లోనే తగ్గాలి, అప్పుడు తగ్గుద్ది. సో దీని అంతటికీ సొల్యూషను, ఎవరైతే రైస్ మాకు వద్దు అని వదిలేసుకుంటున్నారో, రైస్ మాకు వద్దు అని చాలామంది వదిలేస్తారు, డబ్బులు తీసుకుంటారు, వాళ్ళకి నగదు బదిలీ వేసేయాలి. ఇంకా రేషన్ బియ్యం ఇవ్వకూడదు.
అనవసరంగా దుర్వినియోగం అవుతుంది కదా బియ్యం. ఎవడి పొట్టనో పెడుతున్నారు కదా, ఎవడో వందల కోట్లు సంపాదిస్తున్నాడు కదా. దాని బదులు ప్రభుత్వానికే డబ్బులు మిగులుతాయి. ప్రభుత్వమేమో 44 రూపాయలకి కొని వాళ్ళకి 2 రూపాయలకి ఇస్తుంది కేజీ. సో ఇది ప్రభుత్వం ఆలోచించాల్సిన వ్యవహారం. ఎవరెవరైతే రేషన్ బియ్యం మాకు వద్దు అంటారో, రేషన్ బియ్యం మాకు వద్దు అని వదులుకుంటారో, డబ్బులు తీసుకుంటారో, అలా అసలు నగదు బదిలీ ఇచ్చేయాలి, డబ్బులు ఇచ్చేయాలి, రేషన్ బియ్యమే ఆపేయాలి. అది సరైన సొల్యూషన్. లేదు మేము బియ్యం ఇస్తామంటారా, చచ్చినట్టు వాడు బియ్యం తీసుకోవాల్సింది, వాడు ఏదైనా చేసుకొని అలా ఉండాలి. ప్లస్ ఈ వ్యవహారం, ఈ స్ట్రక్చర్ డిస్టర్బ్ చేయాలి. ఈ స్ట్రక్చర్ డిస్టర్బ్ చేసిన తర్వాత మిగిలిందంతా ఈ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవుద్ది. ఈ స్ట్రక్చర్ డిస్టర్బ్ అయితే ఈ ఎండ్ పాయింట్ డిస్టర్బ్ అవుద్ది. అప్పుడు రేషన్ బియ్యం మొత్తం ఆగిపోద్ది. అది చాలా పెద్ద వ్యవహారం అన్నమాట, చాలా పెద్ద స్కాము, చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నది. కాబట్టి ఒక్క ఎండ్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఇదంతా చేస్తామంటే కుదరదు. Thank you.